తల్లిలా లాలించే దేవుడు, తండ్రిలా ప్రేమించే దేవుడు అని మనం చూస్తూ ఉన్నాం. అవును కదా? ఆయన లేకుండానే అనుదిన జీవితంలో మనం ఎంతగా ప్రయాణం చేస్తున్నామో, ఎన్ని దినాలుగా ప్రభు లేకుండానే, ప్రభు మనతో కూడా లేకుండానే మనము ఆయన విడిచి తిరుగుతున్నామేమో. ప్రభు తల్లిలా లాలించే దేవుడుగా, తండ్రిగా దీవించే దేవుడుగా ఉంటున్నాడు. ముదిమి వచ్చే వరకు ఆయన మనల్ని ఎత్తుకునే దేవుడుగా ఉంటున్నాడు. పర్వతములు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన నా కృప నీకు కదా, నా కృప నిన్ను విడిచి పోదు అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. అవును కదా? ఎంతగా ప్రేమించే దేవుడు అయినా, ఎంతగా దీవించే దేవుడు అయినా, ఎంత కనికరించే దేవుడు అయినా ప్రభునందు ప్రియులారా, ప్రభువు లేకుండా ఎన్ని దినాలుగా మన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాము? ప్రభు లేకుండానే అనుదిన జీవితంలో మనము ప్రయాణం చేస్తూనే ఉన్నాము కదా. మనతో కూడా ప్రభు లేకుండా అనాలోచితంగా మన జీవితం సాగిపోతుందేమో ఆలోచన చేయండి. అవును, ఎందుకంటే ఆయన తల్లిలా లాయి లాలించి తండ్రిలా ప్రేమించే దేవుడుగా మనకు కనిపిస్తున్నాడు. ఎల్షద్దాయి, ఎల్షద్దాయి అనే మాటకు అర్థం ఏమిటంటే తల్లిలా స్తన్యములు కలిగినటువంటి దేవుడు, అనగా అంతటి వాత్సల్యము కలిగిన దేవుడు. తల్లిగా ఒడిలో చేర్చుకొని కడుపు నిండా పాలిచ్చి పెంచే తల్లి ఎలా ఉంటుందో ఆ ప్రభువైన దేవుడు ఎల్షద్దాయిగా మనకు తోడుగా ఉన్నాడు. మనల్ని పోషించు దేవుడు, లాలించు దేవుడు, తల్లిలా ఆదరించే దేవుడుగా ప్రభు మనకు తోడుగా ఉన్నాడు. మన అనుదిన జీవితంలో ప్రభుతో కూడా ఉండి నడుస్తున్నామా? ఎప్పటిదాకా అంటున్నాడు అంటే గర్భమున రూపించబడినది మొదలుకొని కదా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొని దేవుడును నేనే అని వాక్యం సెలవిస్తుంది. అవును, తల్లి మరిచిన తండ్రి మరచిన విడవని దేవుడుగా ఉంటున్నాడు. ఒక సమయంలో వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను అని చెప్పి ప్రభు మాట్లాడుతున్నాడు. అవును కదా, తల్లి అయిన మరుచును గాని కదా, తల్లి అయిన మరచు నేను నేను నిన్ను మరువను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కియున్నాను, నీ పాదము తొట్టిల్ల నీయను నేను, నిన్ను కాపాడువాడు కొనకడు నిదురపోడు అని చెప్పి వాగ్దానం చేసిన యేసయ్యా తల్లిలా లాలించును, తండ్రిలా ప్రేమించును. అవును బిడ్డలారా, తల్లి అయినా మరచునేమో గాని తండ్రి అయినా, ఈ లోకపు తండ్రి అయినా మనల్ని విడిచిపెట్టునేమో గాని ప్రభు అంటున్నాడు, నేను మిమ్మును మరువను. అవును, పిల్లలను వదిలేసిన తల్లులు ఉన్నారు చరిత్రలో, పిల్లలను వదిలేసి పారిపోయిన తండ్రులు ఉన్నారు చరిత్రలో. కానీ తల్లి మరిచిన తండ్రి మరిచి మరిచిన మరువని దేవుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు మనతో కూడా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు కదా! సదా ఆయనను స్తుతించిన ఆయన రుణము తీర్చుకోలేనిది. ఆయనను మనము ఎంత స్తుతించినా తరగనిది. ప్రభునందు ప్రియులారా, ప్రభు అంటున్నాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు, ఒకని తల్లి వానిని పాదముల మీద ఆదరించినట్లు, ఆడించినట్లు నేను వానిని ఆదరించెదను. యెషయా గ్రంథంలో అంటాడు, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను వానిని ఆదరించెదను, సియోనులో వారిని నేను ఆదరించెదను. అవును, దేవుడు ఆదరించే దేవుడుగా, మనల్ని బలపరిచే దేవుడుగా, మనల్ని స్వస్థపరిచే దేవుడుగా, దీవించు దేవుడుగా, ఆయనతో కూడా యుగ యుగాలు జీవించే జీవితంలోనికి నడిపించే దేవుడుగా, నిత్య రాజ్యములోనికి మనల్ని ఆహ్వానిస్తున్న దేవుడుగా మన మధ్యలో కనిపిస్తున్నాడు. అవును ప్రియులారా, మనము ప్రభువును ఎలా ప్రేమిస్తున్నాం? ప్రభు కోసం ఎలా జీవిస్తున్నాం? ప్రభు కోసం ఎలా బ్రతుకుతున్నాం? ప్రభువును ఎలా ప్రేమిస్తున్నాం? ఎంతగా ప్రేమిస్తున్నాం? సిలువ మరణము పొందినంతగా ఆయన మనల్ని ప్రేమించాడు కదా. ఆయన పరలోకమును విడిచిపెట్టి సిలువ మరణము పొందినంతగా ఈ భూమి మీదికి దిగి వచ్చి తనను తాను తగ్గించుకొని ఆయన ప్రాణమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన తన జీవాన్ని మనకు ధారపోశాడు.
ఇంతకంటే ప్రేమ ఇంకేముంటుంది? ఇంతకంటే ప్రేమించు వారికి ఎవరున్నారు?
ఎవరున్నారు?
అవును, మనల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాం అనే మనుషుడు మనతో ఎంతకాలం ఉంటాడో మనకు తెలియదు కానీ కదా, ప్రభు అయితే నిరంతరము తోడుగా ఉన్న దేవుడిగా ఉన్నాడు.
ప్రేమిస్తున్నాం మనతో తెలియదు కానీ కదా, ప్రభు అయితే ఉన్నాడు.
ఒక భార్య తన భర్తను మరణం వరకు ప్రేమిస్తాని తర్వాత ప్రేమించకపోవచ్చు.
ఒక భార్య ప్రేమిస్తాను, ప్రేమించకపోవచ్చు.
ఒక భర్త తన భార్యతో ప్రమాణం చేసినప్పుడు మరణం వరకు నేను నిన్ను ప్రేమించి సంరక్షిస్తానని చెప్పొచ్చు, ప్రమాణం చేయొచ్చు.
భర్త చేసినప్పుడు నేను సంరక్షిస్తానని చెప్పొచ్చు, ప్రమాణం చేయొచ్చు.
కానీ ఆ ప్రమాణములను మర్చిపోవచ్చు.
కానీ మర్చిపోవచ్చు.
కానీ దేవుడైతే మాట తప్పని వాడు, ఆయన అబద్ధమాడుటకు నరుడు కాడు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది.
దేవుడైతే తప్పని వాడు, మాడుటకు కాడు అని చెప్పి సెలవిస్తుంది.
ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయంలో దేవుని మాటలు వింటున్న ప్రియమైన వారులారా, దేవుని యందు విశ్వాసం ఉంచి ప్రభునందు నిరీక్షణ ఉంచి ఆయన వైపు చూద్దాం.
దేవుని బిడ్డలారా, సహోదరులారా, సమయంలో మాటలు ప్రియమైన వారులారా, విశ్వాసం ఉంచి ప్రభునందు చూద్దాం.
ఆయన మాటలు విని వాటి చొప్పున నడుద్దాం.
మాటలు విని నడుద్దాం.
ప్రభువుని కృప, ప్రభువు కృప మనందరికీ తోడై ఉండి ఆదరించునుగాక.
ప్రభువు కృప, ప్రభువు కృప తోడై ఉండి ఆదరించునుగాక.
ఆమేన్.
ఆమేన్.